పెళ్లి కాని లక్ష్మణ్, పెళ్లి కాని లక్ష్మణ్ అనేవాళ్ళు. సో దానికి ఎక్కడ లేని బాధ, నా పెళ్లి జరుగుతుందా జరగదా అని పెద్ద క్వశ్చన్ మార్క్. టింగ్. మాది లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజా? Hi friends, hi Pavan Tej subscribers, today special day. ఏం చెప్పుకోండి, నా పెళ్లి రోజు. సో నా పెళ్లి రోజు, మా పెళ్లి రోజు రెండు ఒకటే అన్నమాట. సో ఈరోజు నా పెళ్లి గురించి చాలా చాలా విశేషాలు చెప్పాలనుకుంటున్నా. సో పెళ్ళి అనేది ప్రతి ఒక్కరి జీవితంలో ఒక ఆనందమైన కళ, డ్రీమ్. నాది కూడా అలాగే ఉన్నింది. సో నా పెళ్ళి ఎప్పుడు, నా పెళ్ళి ఎప్పుడు, ఆఫీస్లోను ఊర్లోను అంత చోట్లంతా ఎప్పుడు పెళ్లి కాని ప్రసాద్, పెళ్లి కాని ప్రసాద్ బదులు పెళ్లి కాని లక్ష్మణ్, పెళ్లి కాని లక్ష్మణ్ అనేవాళ్ళు. సో దానికి నేను ఒకటి చెప్పాను, మేము పెళ్లి చేసుకోం కాశీకి పోతాము అనేసి. సేమ్ ఇది కూడా అలాగే, నేను కాశీ బస్సు కాశీ బస్సు అనేసి ఒక నా 5-6 మెంబర్స్ ఫ్రెండ్స్ పేరులో కాశీ బస్సులో టికెట్లు తీసుకున్నాను. నేను కూడా అందులో ఉండేవాడిని. కానీ సడన్గా నా పెళ్ళి ఫిక్స్ అయ్యి ఎంగేజ్మెంట్ ఫిక్స్ అవుతానే నా కాశీ బస్ టీమ్మేట్స్కి అంతా ఏమనిపించింది తెలుసా, నీకు అరుణ టికెట్ ఇచ్చేసింది, నువ్వు దిగేసా, వెరీ లక్కీ లక్కీ అంటున్నారు. సో నేను కూడా చాలా ఒక్కొక్కసారి ఒంటరిగా ఉన్నప్పుడు, ఓ నేను లక్కీనే, నాకు పెళ్ళి అయిపోతుంది, దండనక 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 అని డ్యాన్స్ వేసుకుంటా ఉన్నా. సో నా పెళ్ళి అంతా అయిపోయిందండి. పెళ్ళి ఇంకొక వారం రోజులు అన్నాక డమాలని పోస్ట్ పోన్ అయిందండి. దాంతో నాకు ఎక్కడ లేని బాధ, నా పెళ్ళి జరుగుతుందా జరగదా అని పెద్ద క్వశ్చన్ మార్క్. టింగ్. ఎలా సబ్స్క్రైబ్ చేసుకోవాలో మీరే చూడండి. సో ఈ పెళ్ళిని ఎలా జరగాలని దేవుడికి మొక్కింది లేదు, ఎక్కడంటే ఎక్కడ. మళ్ళీ దానికి మధ్యలో మెసేజ్లు, ఆ ఫీలింగ్సే వేరే విధంగా ఉంటుందండి. ఎప్పుడు జరుగుతుందా ఎప్పుడు జరుగుతుందా, మనసేమో ఇక్కడ, మనిషేమో ఇక్కడ, మనసేమో అక్కడ అన్నట్టుగా పాటలు పాడుకుంటా మన జీవితం సాగిపోతూ ఉంటుంది చూడు, అందరి జీవితాలు. నేను అప్పుడు ప్రేమ అనేది వాల్యూ అనేది తెలుసుకునింది. మేబీ అలా పోస్ట్పోన్ అవ్వడం వల్ల కూడా నాకు తెలిసిందేమో. సరే అంతా అయిపోయింది, అంతా అయిపోయింది, పెళ్ళి ఫిక్స్ అయిపోయింది, డేటు ఓకేలే ఇంకా పెళ్ళి చేసుకుందాం అన్నప్పుడు ఆ చైనా వాడు అదేదో పంపించాడు, అదేదో చైనా వాడు పంపించాడు తింగని కరోనా అనేసి. సో కరోనాలో పెళ్ళి జరుగుతుందా జరగదో ఎట్లా ఏమి అంతా సడన్గా టింగ్ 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 అని ఒక బెల్లు కొట్టారు. ఎవరి ఇళ్ళల్లో వాళ్ళే ఉండమన్నారు. అప్పుడు మళ్ళా మొదలైందండి, మళ్ళా క్యాన్సిల్ అయింది ఆ పెళ్ళి. క్యాన్సిల్ కాదు, పోస్ట్పోన్ అయింది. సో ఇదేం దేవుడా, నా జీవితంలోనే నాకు ఇట్లా జరుగుతుందా అనేసి. సరేలే నా కాశీ ఫ్రెండ్స్ అంతా ఫోన్ చేసి, లేదులే నీకు పెళ్ళి అయ్యేటట్లేదు, నువ్వు నాతో పాటు కాశీకి రా అన్నారు. మళ్ళా కాశీ బస్సు కన్ఫామ్ ఏమో అనుకున్నా, మళ్ళా అట్లొచ్చి ఇట్లొచ్చి మా పెళ్ళి జరిగిపోయింది. సో పెళ్ళి జరిగిపోయినాక ఇప్పుడు 5th year celebrate చేసుకుంటున్నాం. సో చాలా చాలా స్పెషల్స్ ఉన్నాయండి. మా బ్యాక్గ్రౌండ్లో ఇమేజెస్ ఒక 1 మినిట్ పెడతాను, బ్యాక్గ్రౌండ్ సాంగ్ వేసి. మాది లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజా చూసి కామెంట్ పెట్టండి. ప్లీజ్ the subscribe ఈ పొండుగాడి ఛానల్. బాయ్ చెప్పురా. Thank you for watching. Like, comment, subscribe. Bye bye.